నిన్న బీఆర్ఎస్ నాయకులు మీడియా సమావేశంలో మాట్లాడుతూ వాళ్ళ మాటలు చూస్తుంటే దయ్యాలు వేదాలు పలికినట్టుంది. వాళ్లకు బీఆర్ఎస్ పార్టీ నాయకులకే కానివ్వండి, బీజేపీ నాయకులకే ఈరోజు మీడియా సమావేశంలో చాలా స్పష్టంగా వాళ్లకు తెలియజేస్తున్నాం. బీజేపీ నాయకులారా, మీకు దమ్ముంటే మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. ఊర చెరువుకు సంబంధించిన కబ్జాలు నాలాలు ఎవరు కబ్జా చేసిరో మేము మా నాయకుడు నర్సారెడ్డి గారు ఏ విధంగా కొట్లాడిండో మాకు పూర్తి ఆధారాలు మీకు అప్పచెప్తాం. మీ నాయకులను పార్లమెంట్ సభ్యులు ఒక ప్రముఖ న్యాయవాది మరి ఎమ్మెల్సీ గారు ఉన్నారు. మీ నాయకులను తీసుకొని ఈ అక్రమార్కులపై పోరాటం చేయండి అని మీడియా సమావేశం ద్వారా బీఆర్ఎస్ నాయకులు బీజేపీ నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నాం. నిన్న బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ మా నాయకుడు ఊర చెరుకు దగ్గర ఏం కబ్జా చేయలేదు, ఊర చెరుకు అద్దెకరం తర్వాత మా ప్లాట్లు ఉన్నాయని చెప్తున్నాడు. మాకు ఈ ఎస్సీ జిల్లా ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు ఇచ్చిన మ్యాప్ ఇది. ఈ మ్యాప్, ఈ చెరువు ఇది, ఈ చెరువు చెరువుకి ఇవి అన్ని కాలువలు ఉన్నాయి. ఈ కాలువలోనే ప్లాటింగ్ చేయడం జరిగింది. ఈ ప్లాటింగ్ ద్వారా ఈరోజు నీళ్లు బయటికి పోకుండా అన్ని విధాలా మూసేసి ఈరోజు వర్షాలకు పంజాబ్ మునిగిపోయి మునిగిపోయే పరిస్థితికి తెచ్చింది ఎవరో దీనికి సమాధానం చెప్పాలని కూడా బీఆర్ఎస్ నాయకులకు చెప్తున్నాం. మీ నాయకుడిని ఇంకా వేసుకొచ్చుడు కాదు, మీ నాయకుడు చేసినటువంటి అక్రమాల చిట్టా మా వద్ద ఉంది. మేము ఏ విధంగా మా నాయకుడు ఏ విధంగా కొట్లాడుతుండో, మీరు ఏ విధంగా పోయి హైకోర్టు ద్వారా బెల్లులు తెచ్చుకుంటున్నారో ఇవన్నీ మా దగ్గర ఆధారం ఉన్నాయి, మేము ఇస్తాం. మీ నాయకుడిపై చర్య తీసుకోవాలని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ ఊరా చెరువు కూడా ఈ అన్ని మూసేసే మూయడం జరగడంతో ఈరోజు నీళ్లు ఎటుపోకుండా పంజాపూర్ మొత్తం మునిగిపోయేటట్టు తయారైంది. అంతేకాకుండా one thirty one survey number జగ్గపూర్లో కూడా
survey number ఆరు madam. పోలీస్ ఆరు
ప్లాటింగ్ చేయడం జరిగింది. ఆ ప్లాటింగ్లో కూడా సుజల స్రవంతికి సంబంధించిన పైప్ లైన్ కబ్జా చేసుకోవడం జరిగింది. అలాగే ఏ డెవలప్మెంట్ చేసినా మున్సిపాలిటీకి పది శాతం నుండి పదిహేను శాతం రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది. కానీ అవి చేయకుండా చేయడంతో మా నాయకుడు కొట్లాడితే, హైకోర్టు ద్వారా కొట్లాడితే దొంగచాటునపై బెల్ తెచ్చుకున్నాం. మీ నాయకుడు ఈరోజు శుద్ధపూసరానని మేము ప్రశ్నిస్తున్నాం.
ఈరోజు ఊర చెరువు గురించి మాట్లాడే వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. ఏంటంటే సీసీ రోడ్ మున్సిపాలిటీలో సీసీ రోడ్లు పనులు ఎక్కడక్కడ ఆగిపోయినాయని, రింగ్ రోడ్ పూర్తి కాలేదని, బస్టాండ్ పూర్తి కాలేదని, అండర్ డ్రైనేజ్ పనులు పూర్తి కాలేదని, ముట్రాస్పల్లి నుండి ఆర్ఆర్ రింగ్ రోడ్డు దాకా అక్కడ మన రాజీవ్ రహదారికి సిక్స్ లైన్ రోడ్డు పూర్తి చేయలేకపోయినామని, అంతేకాకుండా అన్ని పనులన్నీ పది సంవత్సరాల్లో వాళ్ళు చేయలేకపోయారు. ఈ రెండు సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ చేయలేదని మా మీద బురద జల్లే ప్రయత్నం జరుగుతుంది. మేము ఆ బీఆర్ఎస్ నాయకులకు మీకు ఏమైనా తెలివి ఉందా అని మేము మాట్లాడుతున్నాం, అడుగుతున్నాం. పదేళ్లలో మీ ముఖ్యమంత్రి చేయలేడు, ఇప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్నాడు, మీకు ఒక ఎమ్మెల్సీ ఉన్నాడు, ప్రజాప్రతినిధులుగా ఉన్నది మీరు. గజ్వేల్ ప్రజలు మమ్మల్ని పక్కపెట్టి మిమ్మల్ని గద్దెక్కిస్తే మీకు చేత కాక ఈరోజు కాంగ్రెస్ పార్టీపై బురద జల్లుతున్నారు. మీకు ఈ విషయం మాకు చేత అయితే లేదు అని మరోసారి మీడియా సమావేశము బహిరంగంగా ప్రజలకు చెప్పండి. ఈ పనులు అన్నీ మేము కాంగ్రెస్ మేము ఎమ్మెల్యే ఉండి ఎమ్మెల్సీ ఉండి మేము చేయలేక చేయం, కాంగ్రెస్ పార్టీదే బాధ్యత అని ఒకసారి బహిరంగంగా చెప్పండి. మేము ప్రజలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ దద్దమ్మ పార్టీలకు మీరు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో గెలిపిస్తే వాళ్ళు ఏం చేయలేరు, చేయరు కూడా. రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే అభివృద్ధి జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళ చేత కాదు, ఒక ప్రతిపక్ష నేత హోదాలో ఉండి ఉండి ఏం చేయలేకపోతున్నారు. ఏమనంటే కాంగ్రెస్ పార్టీ అభివృద్ధిని అడుగుతుంది గజ్వేల్ అని అంటున్నారు. మరి మీ చేతకానితనం అది. సిద్దిపేటలో ఎందుకు పనులు అవుతలేవు, హరీష్ ఎందుకు పనులు చేసుకోగలుగుతున్నాడు, మీ ఎమ్మెల్యే ఎందుకు పని చేయలేకపోతున్నాడు గజ్వేల్ అని కూడా మేము ప్రశ్నిస్తున్నాం. ఆ కాంగ్రెస్ పార్టీ పనులు ఆపాలనుకుంటే సిద్దిపేటలో ఆపుతుండే, సిద్దిపేట ఎందుకు పనులు అవుతున్నాయి, గజ్వేల్ ఎందుకు పనులు అయితే లేవు? ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. మీ చేతకానితనాన్ని కాంగ్రెస్ పార్టీపై రుద్దితే సహించామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మరోసారి చిల్లర వేషాలు వేస్తే గజ్వేల్ ప్రజలు మీ స్థానిక సంస్థ ఎన్నికల్లో మీ అడ్రస్ గల్లంతు చేస్తారని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.